ఇటీవల కాలంలో లేడీ అఘోరి అంటూ మరి ఒక వ్యక్తికి సంబంధించినటువంటి విషయాలు సోషల్ మీడియాలో ఎంత హల్చల్ అయినాయో తెలిసిందే. సో నగ్నంగా సంచరిస్తూ అఘోరిని అని చెప్పుకుంటూ ప్రతి చోట చల్తే హల్చల్ చేసింది. ఆలయాల్ని సంరక్షించడానికి, సనాతన ధర్మాన్ని కాపాడడానికి వచ్చానంటూ మరి ఎన్నో ప్రగల్భాలు చేశారు. అయితే ఆ తర్వాత పోలీసుల దగ్గర నుంచి ప్రతి చోట తనకి ఎదురవుతున్న ఇబ్బందులతో అక్కడికక్కడ అడ్డుకట్ట వేసింది. మరి తను లేడీ అఘోరా కాదని, ముఖ్యంగా తను ట్రాన్స్జెండర్ అని అన్ని రకాలుగా మరి ఆధారాలతో సహా నిరూపించబడిన తర్వాత ఇక తన కుటుంబం వాస్తవ్యం అవన్నీ తెలుసుకుని తను నిజమైన అఘోరియా కాదా అంటూ అన్వేషణలు కూడా ఆరంభించారు. కానీ ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ విషయాలపైన మరి లేడీ అఘోరి తాజాగా పవన్ కళ్యాణ్ని చూడాలంటూ రచ్చ చేస్తోంది. మంగళగిరి రహదారిపై లేడీ అఘోరి హల్చల్ చేసింది. విజయవాడ వెళ్లే రహదారిపై మంగళగిరి వద్ద జనసేన పార్టీ కార్యాలయం దగ్గర హైవేలో బైఠాయించింది. తాను పవన్ కళ్యాణ్ని కలవాలని, ఆయన్ను కలిసిన తర్వాత అక్కడి నుంచి వెళ్తానని డిమాండ్ చేస్తూ రోడ్డుపై బైఠాయించింది. ఆలయ భూములు పరిరక్షించాలని పవన్ కళ్యాణ్ని కోరుతానంటూ చెప్తోంది. పవన్ కళ్యాణ్ రావాలంటూ నినాదాలు చేసింది. అఘోరి నిరసనతో గుంటూరు విజయవాడ మార్గంలో కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయి. ఈ క్రమంలో వీడియో తీస్తున్న ఒక రిపోర్టర్పై కర్రతో దాడి చేసి అతన్ని గాయపరిచింది. అదుపులోకి తీసుకోవాలని ప్రయత్నించిన పోలీసులపైన దాడికి ప్రయత్నించింది. మొత్తానికి అక్కడ ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. అఘోరి తీరుపై వాహనదారులు సైతం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇలా రోడ్డుపై బైఠాయించడం వల్ల ఎంతో మందికి ఇబ్బంది పడుతుందని, కావాలంటే జనసేన కార్యాలయం ముందు ధర్నా చేసుకోవాలని చెప్తున్నారు. అఘోరి ప్రతిరోజు ఏదో ఒక రకంగా వార్తల్లో నిలుస్తోంది. తెలుగు రాష్ట్రాల్లో పర్యటిస్తూ రచ్చ చేస్తోంది. ఇటీవల ఏపీలోని ఒక ఆలయం వద్ద ఆత్మహత్యకు ప్రయత్నించింది. పోలీసులు అడ్డుకున్నారు. సికింద్రాబాద్ అమ్మవారి ఆలయంలో ఆత్మార్పణ చేసుకుంటానని ప్రకటించింది. దీంతో పోలీసులు అదుపులోకి తీసుకుని మంచిర్యాల జిల్లా నెన్నెలోని తమ స్వగృహానికి తరలించారు. అనంతరం పోలీసులు మహారాష్ట్ర బార్డర్ దాటించి మళ్లీ కొద్ది రోజుల వరకు తెలంగాణలో కనిపించకూడదని వార్నింగ్ ఇచ్చారు. దీంతో ఏపీలో దర్శనమిచ్చింది. అప్పుడు ఇప్పుడు ఇలా చేస్తూ ఉండడంతో నిజంగా ఖచ్చితంగా తన ఆత్మహత్య చేసుకుంటానంటూ మరి బెంబేలెత్తిస్తోంది. ఇప్పుడు తాజాగా హైవేపై కూర్చుని తను చేస్తున్నటువంటి ప్రవర్తన చూసి అందరూ ఆశ్చర్యపోతున్నారు. అసలు ఆమె కావాల్సింది ఏంటి? ముఖ్యంగా తన పాపులారిటీ కోసమే ఇదంతా చేస్తుందన్నట్టుగానే అర్థమవుతోంది. కాబట్టి పోలీసులు వచ్చి మరి ఇవి చేయడంతో దాడులు సైతం చేస్తున్నటువంటి నేపథ్యంలో లేడీ అఘోరికి సంబంధించిన ఈ విషయంపై అయితే సీరియస్ యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నారు సామాన్య ప్రజలు.